దేవామిథునాల విషయంలో సూర్యకాంతం తెలియకుండా చేసిన మంచి పని చేసిందని చెప్పొచ్చు. దేవమిథునలను ఇంట్లోనే పెట్టి తాళం వేసుకుని వెళ్ళిపోతారనమాట. అయితే ఆ విషయం తెలియని దేవమిథునలు ఏంటి అంటే ఫోన్ విషయంలో గొడవ పడుతూ ఉంటారు. ఇద్దరు చెరొక ఫోన్ పగలగొట్టేసుకుంటారు అనమాట. ఎవరైనా ఫోన్ చేసి మాట్లాడడానికి కూడా లేదనమాట. వీరిద్దరికీ కొంచెం ఏకాంతంగా గడపడానికి కాస్త సమయం అయితే దొరికిందని చెప్పొచ్చు. అయితే విషయం తర్వాత తెలుసుకుంటారు, అయ్యో మనం ఇంట్లో ఉన్నామని తెలియకుండా వీళ్ళు తాళం వేసుకుని వెళ్ళిపోయారు, ఇంకా వాళ్ళు ఊరు నుంచి వచ్చేంత వరకు మనం ఇక్కడే ఉండాలని. అయితే అయితే మిథున ఉండి తల చాలా నొప్పిగా ఉంది, టీ పెడతాను అని చెప్పి టీ పెట్టి దేవాకు కూడా ఇస్తుంది. కానీ దేవ ఫస్ట్ టైం వద్దంటాడు, కొంచెం బిల్డప్ చూపిస్తాడనమాట. ఆ తర్వాత మిథున ఆహా ఓహో అమృతంలా ఉంది అని అయితే చెప్తూ ఉండడంతో అంత బాగా పెట్టింది ఏంటని తాగుతాడనమాట. అది మిథున చాటుగా చేరి చూసేస్తుంది, బా సూపర్గా పెట్టింది నిజంగానే ఎంత బాగా పెట్టిందో అమృతం లాగుందని అనుకుంటూ ఉంటే ఇంక మిథున వెనకాల నుంచి వస్తుంది. ఏంటి అంత బాగుందా టీ అని అంటూ ఉంటే చీచీ చండాలంగా ఉంది, కనీసం ఆఖరి బొట్టైనా మంచిగా ఉంటుందేమో అని లాస్ట్ వరకు తాగాను అంతే అని అయితే చెప్తాడనమాట. పురుషోత్తంకి ఏంటి దేవ మీద చాలా భయం పట్టేసుకుందనమాట. ఎక్కడ ఆ దేవుడంతో చేతులు కలిపేశాడో, నా నుంచి విడిపోతాడేమో, ఆ మిథున కూడా ఆల్రెడీ నన్ను నా నుంచి దూరం చేయాలని చూస్తూ ఉందని అయితే అనుకుంటూ ఇక గ్యారేజ్లో ఒక అబ్బాయిని పంపిస్తాడనమాట. దేవ ఇంట్లో ఉన్నట్టున్నాడు తీసుకురాపో అని. అయితే వెళ్ళి చూస్తాడు, తాళం వేసింది. ఇంకా ఆ విషయమే పురుషోత్తంకి ఫోన్ చేసి చెప్తాడు, అన్న ఇంట్లో లేడన్నా, అందరు కలిసి ఎక్కడికో వెళ్ళారంటే పక్కింటి వాళ్ళు చెప్పారు అని. పురుషోత్తంకి ఇంకా టెన్షన్ ఎక్కువైపోతుంది అనమాట. ఛీ, అనవసరంగా ఆదిత్య గారు మాటలిని కుడిభుజం లాగున్న ఈ దేవాన్ని దూరం చేసుకోవాలనుకున్నాను, ఇప్పుడు అసలు నా రాజకీయ జీవితం ఏమవుతుందో అని. అయితే దేవ అతన్ని చూసి బయటికి వచ్చేలోపే ఆయన బయట వేసుకుని వెళ్ళిపోతాడు. ఇక దేవ ఏమో అరుస్తూ ఉంటాడు. మరోవైపు ఆదిత్యకి మిథున ఫోన్ కలవకపోవడంతో టెన్షన్ పెరిగిపోతుంది అనమాట, వీళ్ళిద్దరు కలిసి ఎక్కడికి వెళ్ళిపోయారని. భాను ఏమో దేవాకి ఫోన్ చేస్తూ ఉంటుంది, ఆదిత్య ఏమో మిథునకి ఫోన్ చేస్తూ ఉంటాడు అనమాట. వీళ్ళిద్దరేమో ఇంట్లో చక్కగా బట్టలు మడత పెట్టుకుంటూ ఉంటారు. మిథున చీరని దేవ చేతిలో పెట్టి మడతలు లేకుండా మడత పెట్టాలని అంటూ ఉంటే అప్పుడు నా వల్ల కాదు పో అంటే ఇంకా చీరని లాగడంలో ఆ చీర పట్టుకున్న మిథున వెళ్ళి అమాంతం దేవ ఒళ్ళో పడుతుందన్నమాట. ఇంకేముంది, ఇద్దరు ఒకరికొకరు కళ్ళల్లో కళ్ళు పెట్టుకొని చూసుకుంటూ ఉంటారు. మిథున కూడా ప్రపంచాన్నే మర్చిపోయి నా వెనకాల ఎవరున్నారు, నన్ను ఎవరు చూస్తున్నారు అని కూడా లేకుండా దేవాని అలానే చూస్తూ ఉంటుందన్నమాట. ఇక దేవా కూడా పురుషోత్తం కానీ తన ప్రపంచం, తన రౌడీ ప్రపంచం అంతా మర్చిపోయి మిథునని అలానే కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ ఉంటాడు. బయటేమో వాళ్ళు టెన్షన్ పడుతూ ఉంటారు, లోపలేమో వీళ్ళు వీళ్ళు రొమాంటిక్గా చూపులతోనే ప్రేమించుకుంటూ ఉంటారు అనమాట. మొత్తం మీద అయితే ఈ ఎపిసోడ్ చాలా బాగా అనిపించింది. మిథున యాక్టింగ్ చాలా బాగుంది. మిథున దేవాన్ని ఏడిపించడం కానీ, ఆట పట్టించడం కానీ, వేటకారంగా మాట్లాడడం కానీ చాలా మంచిగా అనిపించింది అనమాట ఈరోజు ఎపిసోడ్. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.